హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక ప్రముఖమైన వ్యక్తిని గురించి తెలుసుకోబోతున్నాం. నాకు తెలుసు మీరు చివరి వరకు ఈ వీడియో చూడరు అని, అయినా కూడా ఈ వ్యక్తిని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. లోకంలో పొద్దు చాలని మనుషులు, పొద్దుపోని మనుషులు రెండు రకాల వారు ఉంటారు. తమ కోసం తాము బతికేవారు చాలామంది కనిపిస్తారు. జనహితం కోసం ఇంటిని, ఒంటిని, ధనాన్ని, చదువును, విలువైన కాలాన్ని త్యాగం చేసే మహానుభావులు ఏ కాలంలోనైనా అరుదే. మరణమునకు దక్క మరి తీరుబడి లేక కలము దించినట్టి ఆ కవివరుండు కందుకూరి అన్నారు గుర్రం జాషువా. 7 పదుల జీవితంలో 5 దశాబ్దాలకు పైగా సంఘం కోసమే బతికి సమాజ సంస్కరణకు అక్షరాన్ని ఆయుధంగా చేసుకున్న గొప్ప వ్యక్తి కందుకూరి viresalingam panthulu. ఆ నవయుగ వైతాళికుడి వర్ధంతి నేడు. కందుకూరి viresalingam 1848 ఏప్రిల్ 16న జన్మించి 1919 మే 27న మరణించారు. సంఘ సంస్కర్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, సాహితీ వ్యాస రంగాల్లో ఎక్కువగా కృషి చేశారు. తెలుగు జాతికి navayuga vaithaalikudu. viresalingam స్త్రీ విద్యకై ఉద్యమించి ప్రచారం చేయడమే కాక బాలికల కొరకు పాఠశాలలను ప్రారంభించాడు. మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహవిద్యా విధానాన్ని ప్రవేశపెట్టాడు కూడా. అంటరాని కులాలకు చెందిన పిల్లలను కూడా చేర్చుకుని మిగతా పిల్లలతో కలిసి కూర్చోబెట్టేవారు. వారికి ఉచితంగా చదువు చెప్పడంతో పాటు పుస్తకాలు, పలక, బలపము కొనిచ్చేవాడు. అప్పటి సమాజంలో బాల్యంలోనే ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసేవారు. కాపురాలకు పోకముందే భర్తలు చనిపోయి వితంతువులై అనేక కష్ట నష్టాలు ఎదుర్కొనేవారు. దీనిని రూపుమాపేందుకు వితంతు పునర్వివాహాలు జరిపించాలని ప్రచారం చేయటమే కాకుండా ఎన్ని కష్టాలు ఎదురైనా ఆచరణలో పెట్టారు. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించాడు. యువజన సంఘాల స్థాపనకు కూడా వీరేశలింగంతోనే మొదలైంది. సమాజ సేవ కొరకు హితకారిణి అనే ధర్మ సంస్థను స్థాపించి తన యావదాస్తిని దానికి ఇచ్చేశాడు. 25 సంవత్సరాల పాటు రాజమండ్రిలో తెలుగు పండితుడిగా పనిచేసి మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో తెలుగు పండితుడిగా 5 ఏళ్లు పనిచేశాడు. ఆయన 130కి పైగా గ్రంథాలు వ్రాశారు. అన్ని గ్రంథాలు రాసిన వారు తెలుగులో అరుదు. రాజశేఖర చరిత్ర అనే నవల, సత్యరాజ పూర్వదేశయాత్రలు ఆయన రచనలలో ప్రముఖమైనవి. అనేక ఇంగ్లీషు, సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. బడి పిల్లల కొరకు వాచకాలు రాశారు. స్వీయ చరిత్ర రాశాడు. ఆంధ్ర కవుల చరిత్రలను కూడా ప్రచురించాడు. అంతటి మహానుభావుడు కందుకూరి viresalingam panthulu. శారీరకంగా కందుకూరి దుర్బలుడు. పుట్టినప్పటి నుంచి జబ్బులు వెంటాడాయి. ప్రాణాలు పోతాయని భయపెట్టిన సందర్భాలు ఉన్నాయి. చేయాల్సిన పనులే ఆయనను మృత్యుంజయుని చేశాయేమో. చనిపోయే వరకు సాంఘిక దురాచారాలతోనూ శారీరక రుగ్మతలతోనూ పోరాడుతూనే ఉన్నారు. కందుకూరి స్వీయ చరిత్రలోని ఘట్టాలు ఎంతో ఆసక్తికరంగా ఉండడమే కాక ఆయన వ్యక్తిత్వానికి అద్దం పడతాయి. వసు చరిత్ర పుస్తకం చదవాలనే కోరికతో పుస్తకాల దుకాణం యజమానితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారట. తల్లి స్కూల్ ఫీజు కోసం ఇచ్చే డబ్బును దుకాణదారునికి ఇస్తే ధర పూర్తిగా చెల్లుబాటు అయ్యే వరకు అక్కడే ఉండి చదువుకోవడం ఆ ఒప్పందం. కొడుకు బడి మానేసి పుస్తకం చదువుకుంటున్న విషయం తల్లికి తెలిసింది. ఆ ఆసక్తికి సంతోషించి ఎలాగో తంటాలు పడి పుస్తకం కొనిపెట్టింది తన తల్లి. కందుకూరి ఏకసంధాగ్రహి, పట్టుదల ఎక్కువ. విద్యార్థి దశలోనే అసమర్థుడైన ప్రధానోపాధ్యాయుడికి వ్యతిరేకంగా పోరాడి అతడు వెళ్ళిపోయేలా చేశారు. బాల్యం నుంచి మూఢనమ్మకాలకి దూరం. అమావాస్య నాడు ఉద్యోగంలో చేరారు. దెయ్యాలున్నాయని బెదరగొట్టినా పాత ఇంటిని కొని కాపురం పెట్టారు. భూతవైద్యం బూటకమని చెప్పేవారు. బాల్య వివాహాలను, శుభకార్యాల్లో మేజువాణీలను నిరసిస్తూ, వితంతు పునర్వివాహాలను, వ్యభిచార నిర్మూలనను ప్రోత్సహిస్తూ ఉద్యమాలు నడిపించి సామాజిక దురాచారాలపై పిడుగులు కురిపించిన ఆయన సంకల్ప బలం దృఢమైంది. తాను నమ్మిన వాటికి కట్టుబడ్డారు తప్ప రాజీ పడలేదు. గుర్రానికి సుళ్ళు బాగలేకపోవడం భార్య మరణానికి కారణమని నమ్మిన ఒక పెద్ద మనిషి ఆ గుర్రాన్ని తక్కువ ధరకే కందుకూరికి ఇచ్చాడు. అది తమకు ఎంతో సేవ చేసిందని, సుళ్ళు తమకు ఎలాంటి కీడు చేయలేదని స్వీయ చరిత్రలో రాసుకున్నారు కందుకూరి. సరోజినీ నాయుడు పునర్వివాహము ఆయనే చేయించారు. లంచాలు తీసుకునే ప్రభుత్వోద్యోగులు, తమ విధుల్ని సక్రమంగా నిర్వహించని పురపాలిక అధికారులకు ఆయన సింహ స్వప్నమయ్యారు. కాలక్రమంలో మిత్రులు శత్రువులుగా మారిన, సహాయం పొందిన వారే కృతజ్ఞతతో ప్రవర్తించిన అవిశ్రాంత యోధుడిగా పోరాడుతూనే ముందుకు సాగారు. కందుకూరికి కోపం ఎక్కువ. భార్య రాజ్యలక్ష్మమ్మ శాంతమూర్తి. తన భార్య కావడం వల్లే ఆమె ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చిందని viresalingam రాసుకున్నారు. నమ్మిన ఆశయం కోసం నిర్విరామంగా పనిచేసిన కందుకూరి జీవితం రాబోయే తరాలకు స్ఫూర్తివంతమే. అందుకే ఈరోజు మనం కందుకూరి viresalingam గారి గురించి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. Thank you for watching.